హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన టాపిక్ బంతి మొక్క, marigold plant గురించి. బంతి మొక్కను ఇంట్లో ఎలా పెంచాలి, నర్సరీ నుండి తెచ్చిన బంతి మొక్కను ఎలా రీపాటింగ్ చేయాలి, బంతి మొక్కలో వచ్చే చాలా ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేద్దాం. సబ్స్క్రైబర్స్ నన్ను అడిగిన డౌట్స్ అన్నీ ఈ వీడియోలో చెప్తాను, వాటికి సొల్యూషన్స్ కూడా చెప్తాను. బంతి మొక్కలు ఫస్ట్ ఫ్లవరింగ్ అవగానే ఎండిపోతున్నాయి అని అడిగారు. అలాగే కొందరు బంతి మొక్కలో మొగ్గలు ఎదగట్లేదు, నల్లగా మారిపోయి పాడైపోతున్నాయి అంటున్నారు. ఇంకా బంతి మొక్కకు మీలీబగ్స్, పిండి నల్లి అటాక్ చేస్తుంది అని, అలాగే బంతి ఆకుల మీద తెల్ల తెల్లగా పౌడర్లాగా వస్తుంది, అది స్ప్రెడ్ అవుతుంది అని, మొక్క చనిపోతుంది అని అడుగుతున్నారు. ఇంకా కొందరు బంతి మొక్కలో స్పైడర్ మైట్స్ పడుతున్నాయి, మొక్కంతా ఇలా బూజులాగా స్పైడర్ వెబ్ పడుతుంది, ప్లాంట్ అంతా స్పాయిల్ అయిపోతుంది అని, వీటన్నింటి గురించి మాట్లాడుకుందాం. బంతి మొక్కను ఇంట్లో బాగా పెంచడానికి ఏం టిప్స్ పాటించాలో తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. First tip ఏంటంటే టిల్లింగ్. marigold ప్లాంట్కి సాయిల్ని అప్పుడప్పుడు లూజ్ చేస్తూ ఉండాలి. అలా చేస్తే ప్లాంట్కి చాలా ఇష్టం. 15 రోజులకు ఒకసారి ఏదైనా గార్డెనింగ్ టూల్ తీసుకొని సాయిల్ లూజ్ చేయండి. రెండవ టిప్ ఏంటంటే బంతి మొక్కకు ఎక్కువగా ఫంగస్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. మనం మొక్కను నాటుకునేటప్పుడే మంచిగా కుండీ అంతా క్లీన్ చేసి లేదా వాష్ చేసి అప్పుడు నాటుకోవాలి. మీ దగ్గర ఉన్న కుండీల్లో ఏదో మొక్క చనిపోయి అది ఖాళీగా ఉంది కదా, బంతి మొక్కను ఇందులో నాటేయచ్చు అని చాలామంది అలా ఖాళీగా మొక్కలు చనిపోయిన కుండీల్లో క్లీన్ చేయకుండానే కొత్త మొక్కలు నాటేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకండి. మెయిన్గా ఈ బంతి మొక్కకు అస్సలు అలా చేయకూడదు. ఫ్రెష్గా క్లీన్ చేసి ఆ పాత సాయిల్ అంతా తీసేసి మంచి మట్టిలో నాటుకోవాలి. కుండీలో ఉన్న పాత మట్టిని వాడితే ఇంతకుముందు అదే కుండీలో ఉన్న మొక్క ఏదో ఒక డిసీజ్ వచ్చి చనిపోతుంది. ఆ డిసీజ్ మళ్ళీ ఈ బంతి మొక్కకు వచ్చి మొక్క పాడైపోవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ఇలా fresh soil, fresh pot use చేయండి. ఇంకొక టిప్ ఏంటంటే బంతి మొక్క మీద షవరింగ్ చేయకూడదు, ఫంగస్ వచ్చేస్తుంది అని చాలామంది చెప్తూ ఉంటారు. నేను కూడా అది నిజమని నమ్మేదాన్ని, కానీ అలా అస్సలు కాదండి. బంతి మొక్క మీద షవరింగ్ చేస్తే మొక్క పాడవుతుంది అనేది ఒక మిత్. మిత్ అంటే అవాస్తవము అని అర్థం. హ్యాపీగా మీరు బంతి మొక్క మీద పొద్దున సమయంలో ఇలా వాటర్ షవరింగ్ చేయొచ్చు. అలా చేయడం వల్ల మొక్క క్లీన్గా ఉంటుంది తప్ప ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావండి. బంతి మొక్కలో ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో మనం ఇందాక వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా. మొక్క ఎండిపోతుంది, ఆకులు పసుపు రంగులోకి మారుతుంటాయి, అలాగే ఆకుల మీద వైట్ కలర్లో పౌడర్ లాగా వస్తుంది అని. అలా వైట్ కలర్లో పౌడర్ లాగా రావడాన్ని పౌడరీ మైల్డ్యూ అంటారు.
ఈ సమస్యలన్నీ బంతి మొక్కలో రావడానికి మెయిన్ కారణం ఓవర్ వాటరింగ్ లేదా అండర్ వాటరింగ్. మొక్కకు అవసరమైన దానికంటే ఎక్కువ నీటిని ఇస్తున్నారు లేదా మొక్కకు అవసరమైన నీటిని మీరు ఇవ్వట్లేదు అని అర్థం. బంతి మొక్కకు సాయిల్ ఎప్పుడు కూడా మాయిస్ట్గా ఉండాలి. బంతి మొక్క ఉన్న కుండీలో మట్టి పూర్తిగా ఎండిపోతే రూట్స్ డ్యామేజ్ అయ్యి వేర్లు పాడయ్యి మొక్క పూర్తిగా ఎండిపోతుంది. ఒకసారి మొక్క ఇలా పాడైందంటే దీన్ని మళ్ళీ రికవర్ చేయలేం. అలా అని మొక్కకు మరీ ఎక్కువగా ఓవర్ వాటరింగ్ కూడా చేయకూడదు. సాయిల్ బాగా తడిగా ఉన్నా కూడా మీరు చెక్ చేయకుండా వాటర్ ఇస్తూ పోతూ ఉంటే ఫంగస్ వచ్చి మొక్క పాడైపోతుంది. వీటి రూట్స్ చాలా సెన్సిటివ్గా బాగా సన్నగా ఉంటాయి. ఓవర్ వాటరింగ్ వల్ల వేర్లు డ్యామేజ్ అయ్యి రూట్ రాట్ అయ్యి మొక్క చనిపోతుంది. మీరు బంతి మొక్కకు వాటర్ ఇచ్చే ముందు సాయిల్ని చెక్ చేసుకోండి. పైన మట్టి ఇలా తడిగా ఉందనుకోండి, ఆ రోజు వాటర్ ఇవ్వకండి. మళ్ళీ నెక్స్ట్ డే చెక్ చేసి పైన మట్టి పొడిగా అయ్యాక వాటర్ ఇవ్వండి. చూడండి, ఈ కుండీలో పైన మట్టి పొడిగా అయింది కాబట్టి నేను దీనికి ఇప్పుడు వాటర్ ఇస్తాను. సాయిల్ అంతా తడిచేలాగా, వాటర్ కుండీ కన్నాల నుండి బయటకు వచ్చేలాగా వాటరింగ్ చేయాలి. నర్సరీలో మనం బంతి మొక్కను కొని ఇంటికి తీసుకొచ్చాక ఒక 2-3 రోజులు రీపాటింగ్ చేయకండి. మన ఇంట్లో ఉండే క్లైమేట్కి ప్లాంట్ అడ్జస్ట్ అయ్యాక అప్పుడు రీపాటింగ్ చేయండి. రీపాట్ చేయడానికి పాట్ సైజ్ 8 to 10 inches, 8-10 ఇంచుల కుండీ సైజ్ సరిపోతుంది. అంతకంటే పెద్ద కుండీ ఈ బంతి మొక్కకు అవసరం లేదు. వీటి వేర్లు అంత ఎక్కువగా స్ప్రెడ్ అవ్వవు కాబట్టి 8 to 10 inch pot more than sufficient అండి. అంతకంటే పెద్ద కుండీలో వేస్తే ఒక్కోసారి ఓవర్ వాటరింగ్ అవ్వచ్చు, మొక్క డ్యామేజ్ అవ్వచ్చు. బంతి మొక్క వింటర్లో పూసే మొక్క, మనకి ఎక్కువ దొరుకుతూ ఉంటుంది. అక్టోబర్ నుండి మార్చి వరకు మనకు నర్సరీలో దొరుకుతుంది. మీరు ఆ టైంలో కొత్త మొక్కను తెచ్చుకొని నాటుకోవచ్చండి. కొన్ని బంతి మొక్కలు సీజనల్స్ ఉంటాయి. అవి 4-5 నెలల వరకు పువ్వులు పూసి ఆ తర్వాత చనిపోతాయి. కొన్ని వెరైటీస్ అయితే సంవత్సరం వరకు పూలు పూస్తాయి, సంవత్సరం వరకు బతుకుతాయి. అది మనం బంతి మొక్కను కేర్ తీసుకునే విధానం బట్టి మొక్క లైఫ్ స్పాన్ ఆధారపడి ఉంటుంది. మనం బాగా కేర్ తీసుకుంటే సంవత్సరం వరకు బతుకుతాయి. బంతి మొక్కకు సన్లైట్ కనీసం 4 గంటలు రోజు ఎండ తగలాలి. మీరు 5, 6, 7 గంటలు ఎండ మొక్కకు లభించేలా చేస్తే ఇంకా మంచిది. ఇంకా బాగా పెరుగుతుంది, బాగా పువ్వులు పూస్తుంది. కొంతమంది ఇళ్లలో సన్లైట్ బాగా తక్కువ వస్తుంది. అలాంటి వాళ్ళు కనీసం రోజు 4 గంటల ఎండ బంతి మొక్కకు తగిలే చోట పెట్టుకోండి. ఎండ సరిగ్గా లభించకపోతే మొక్క సరిగ్గా ఎదగదు, పువ్వులైతే అస్సలు పూయనే పూయవు. కొన్ని రోజులకు ఎండలేక మొక్క చనిపోతుంది. ఎండ సరిగ్గా తగలకపోతే మొగ్గలకు ఫంగస్ వచ్చి ఇలా నల్లగా మారిపోయి పాడైపోతుంటాయి. కాబట్టి అట్లీస్ట్ 4 అవర్స్ సన్లైట్ ప్లాంట్కి దొరికేలాగా చూసుకోండి. బంతి మొక్కను కుండీలో రీపాటింగ్ చేసేటప్పుడు సాయిల్ మంచిది యూస్ చేయండి. మట్టి మంచిదైతే మొక్క కూడా బాగా పెరుగుతుంది. మట్టి బాగా బంకమట్టిలాగా స్టిక్కీగా జిగురుగా ఉండకూడదు. అలా అని రాయిలాగా మరీ టైట్గా గట్టిగా కూడా ఉండకూడదు.
మట్టి ఎప్పుడు కూడా వెల్ డ్రైన్గా, లూజ్గా, పోరస్ సాయిల్ వాడాలి. మనం వాటరింగ్ చేయగానే కుండీ కన్నాల నుండి వాటర్ ఈజీగా బయటకు రావాలి. 50% మట్టి తీసుకోండి, మంచి సాయిల్ తీసుకోండి. ఓల్డ్ సాయిల్ అస్సలు వాడకండి. ఫంగస్, నెమటోడ్స్ ప్రాబ్లం లేని మట్టిని వాడండి. మట్టి ఎంత తీసుకున్నామో అందులో సగం కంపోస్ట్ తీసుకోండి. 25% కంపోస్ట్ తీసుకోండి. కంపోస్ట్ ఎంత తీసుకున్నామో అందులో సగం కోకోపీట్ తీసుకోండి. అంటే 12.5% కోకోపీట్ తీసుకోవాలి. మిగిలిన 12.5% శాండ్, ఇసుక తీసుకోండి. మీరు ఉపయోగించే మట్టిలో ఆల్రెడీ ఇసుక ఉంటే, శాండీ సాయిల్ అయితే ప్రత్యేకంగా శాండ్ యూజ్ చేయక్కర్లేదు. మాది రెడ్ సాయిల్, అందుకే శాండ్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా వేపపిండి కలుపుకోండి. సాఫ్ ఫంగిసైడ్ మాత్రం అస్సలు ఈ బంతి మొక్కకు వాడకూడదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఫంగిసైడ్ కావాలంటే ట్రైకోడెర్మా కలుపుకోండి, అంతేకాని సాఫ్ అస్సలు ఈ బంతి మొక్కకు వాడకూడదు. సాఫ్లో ఉండే కెమికల్ కాంపోజిషన్ బంతి మొక్కకు సెట్ అవ్వదు, మొక్క పాడవుతుంది. నేను 2-3 సార్లు సాఫ్ యూస్ చేస్తే బంతి మొక్కలు నెక్స్ట్ డేకి చనిపోయేవి. చక్కగా నాలాగా ఇలా వేపపిండి కలుపుకోండి, ఎలాంటి ఫంగస్ రాదు. లేదా ఫంగిసైడ్ కావాలంటే ట్రైకోడర్మా కలుపుకోండి, సరిపోతుంది. అంతా బాగా మట్టి మిశ్రమాన్ని కలుపుకున్నాం కదా. 8 ఇంచుల కుండీలో రీపాటింగ్ చేస్తున్నాను. పాటింగ్ మిక్స్ ఫిల్ చేసి మొక్కను కుండీ మధ్యలోకి వచ్చేలాగా పెట్టుకుని మిగిలిన సాయిల్ వేసుకోండి. ఆఖరిగా వాటరింగ్ చేసేయండి. చాలామంది ఒకసారి ఫ్లవరింగ్ అవగానే మొక్క చనిపోతుంది అంటారు కదా, అలా అవ్వకుండా ఉండాలంటే పూసిన పువ్వులను ఎండిపోయే ముందు ఎప్పటికప్పుడు కట్ చేసి తీసేయండి. అప్పుడు మొక్కలో ఉన్న మిగిలిన మొగ్గలకు ఎనర్జీ బాగా అంది, అవి బాగా పెరిగి పువ్వులుగా పూస్తాయి. మొక్క వెంటనే ఒకసారి పువ్వులు పూయగానే ఎండిపోదు. టైం టు టైం పూసిన పువ్వులు ఎండిపోకముందే కట్ చేయడం ఇంపార్టెంట్. బంతి మొక్కలో వచ్చే చీడపీడలు, మీలీబగ్స్, స్పైడర్ మైట్స్ ఇవన్నీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏంటంటే యాక్టారా ఇన్సెక్టిసైడ్ అండి. అది 2 గ్రాములు 1 లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేశారంటే వారానికి ఒకసారి స్ప్రే చేయాలి. అప్పుడు ఎలాంటి చీడపీడలు మొక్కకు రావు. బంతి మొక్క గురించి నాకు తెలిసిన టిప్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడొచ్చు, నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Happy gardening. Bye.